దేవా, స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాము. ఇక రాత్రికాల సమయంలో తండ్రి ప్రభావ, మీకు సిలువ ధ్యానాలు చేస్తుండగా మీరే నాతో మాతో మాట్లాడి మీకు స్వరాన్ని వినిపించమని తండ్రి ప్రభావ, నీ చిత్తానుసారంగా నడుచుకోవడానికి మీకు కృప చూపించమని ప్రార్థన చేస్తుండగా చేరువచ్చిన ప్రతి హృదయాన్ని మీరే దర్శించమని, మీరే తండ్రి హృదయాన్ని తెరవమని ప్రార్థన చేస్తూ తను వినగలిగే చెవులను గ్రహించగలిగే మనస్సును దయచేయమని, తను నిలవబడిన నన్ను మరుగు చేసుకొని మీకు స్వరాన్ని వినిపించమని, మీ పరిశుద్ధాత్మ నడిపింపును దయచేయమని ప్రార్థన చేస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన అడిగి పొందుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. కొద్ది నిమిషాలు ఇక చదువుకున్నటువంటి లేఖన భాగాన్ని ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త 23వ అధ్యాయము 27వ వచనం నుండి 31వ వచనం వరకు సహోదరి బ్యూలా చదివి వినిపించింది. అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఆ శిలువ ప్రయాణంలో ఉంటూ ఈ మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఏమనంటే, గొప్ప జన సమూహమును ఆయనను గూర్చి రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించుచున్న చాలా మంది స్త్రీలను ఆయనను వెంబడించిరి. యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడువుడి అనే మాట అక్కడ వారితో మాట్లాడుతూ ఉంటాడు. హల్లెలూయా. ఎందుకు ఈ యొక్క వచనాన్ని నేను చదివించానంటే, యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ శ్రమను అనుభవిస్తున్నారని, యేసుక్రీస్తు వారు ఆ యొక్క సిలువ ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నారని, అనేక రకాలుగా ఆయన హింసించబడ్డారు, గాయాల పాలయ్యారని చెప్పి అక్కడున్న స్త్రీలలో అనేక మంది ఆయన్ని వెంబడిస్తూ ఏం చేస్తున్నారంట, వచనంలో 27వ వచనంలో చదువుకున్న మాట, రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించుచున్న స్త్రీలు కొంతమంది కనబడుతూ ఉన్నారు. ఎవరు కనబడుతున్నారు అక్కడ? రొమ్ము కొట్టుకొనుచు దుఃఖిస్తూ ఉన్నారంట. అక్కడ అనేక మంది స్త్రీలు యేసుని వెంబడిస్తూ, అయ్యో ఎలా అయిపోయిందా నీ పరిస్థితి, అయ్యో నువ్వు ఎలా ఎందుకు ఈ పరిస్థితుల గుండా వెళ్తా ఉన్నావు, ఈ కష్టాలు ఎందుకు నీకు వస్తున్నాయి, ఈ శ్రమలు ఎందుకు నీకు వస్తున్నాయి అని చెప్పి వారు కన్నీరు కారుస్తూ ఉన్నారు. ఈ రోజుల్లో కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ శ్రమ దినాల్లో మనం ఏం చేస్తూ ఉంటాం? కన్నీరు కారుస్తూ ఉంటాం. అయ్యో నువ్వు ఆ యొక్క సిలువ శ్రమను ఎట్లా భరించావని పాటలు పాడుతూ ఉంటాం. అంటే మనం ఎందుకు ఈ శ్రమ దినాల్లో కన్నీరు కారుస్తూ ఉన్నాం అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. యేసుక్రీస్తు వారు పొందిన శ్రమను బట్టి, యేసుక్రీస్తు వారు అనుభవిస్తున్న కష్టాన్ని బట్టి అక్కడ ఉన్న వారందరికీ చూసిన వెంటనే గుండె ఏమైందంట? తరుక్కుపోయింది. అవునా కదా? మనకి కూడా ఎవరన్నా బాగా కష్టాల్లో ఉన్నప్పుడు, దెబ్బలు తిన్నప్పుడు, ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు, అంతెందుకు సీరియల్లో చూసేటప్పుడు కూడా అక్కడ ఏదన్నా ఎవరికైనా కష్టం వచ్చింది అనుకోండి, అయ్యో ఇలా అయిపోయిందా, అయ్యో ఆ హీరోయిన్ అలా అయిపోయిందా అంటే మనం ఎక్కువగా ఎగ్జైట్ అయిపోతూ ఉంటాం. అది చూసి మా పెద్దమ్మ కూడా కాముంది, అయ్యో నా కొడుక అంటది. సీరియల్లో ఏమన్నా అయితే ఏమంటది? అయ్యో నా కొడుక అంటది. అంటే ఇంకా సీరియల్లో ఉన్నది ఎవరో తెలీదు, కానీ ఆయన చూసి ఏమంటదంటే వాళ్ళ కొడుకు అంట ఆయన.
ఈ విషయం ఎందుకు జ్ఞాపకం చేస్తానంటే, ఏదన్నా కష్టాన్ని చూసినప్పుడు స్త్రీలు అవనివ్వండి, పురుషులు అవనివ్వండి, వేరే ఎవరైనా, ఇంకా ఈ లోకంలో చిన్నపిల్లలు మొదలుకొని వృద్ధాప్యం వయసుకు వచ్చిన వాళ్ళందరికీ కూడా బాధ అనిపిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆ సిలువ శ్రమను అనుభవిస్తున్నప్పుడు, సిలువలో కష్టాల గుండా వెళ్తా ఉన్నప్పుడు వారందరూ కూడా యేసుక్రీస్తును చూసి దుఃఖపడతా ఉన్నారు, బాధపడతా ఉన్నారు. అయ్యో ఏంటి నీకు ఇలాంటి పరిస్థితి ఎదురైందని చెప్తా ఉంటే యేసుక్రీస్తు ప్రభువారు మాత్రం ఏమంటున్నారంట, నా కోసం కాదు కానీ ఎవరి కోసం ఏడవాలంటే మీరు మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడవండి. ఈ శ్రమ దినాలన్నీ కూడా మనం యేసుక్రీస్తు వారి కొరకే ఏడ్చాం అనుకోండి. అయ్యో యేసయ్య నువ్వు ఎలా చనిపోయావు, అలా శ్రమల పాలయ్యావు, దెబ్బలు తిన్నావు, అలా అయ్యో ఇలా అయ్యావు అని చెప్పి యేసుక్రీస్తు వారి గురించి ఈ రోజుల్లో అందరూ కూడా ఏడుస్తున్నారు. ఏడుస్తూ ఏడుస్తూ జ్ఞాపకం చేసుకుంటూ ఆ సిలువలో ఆయన ఎలా రక్తం కార్చాడు అంటే ఒక ఇమాజిన్ చేసుకున్నారు అనమాట. ఊహాగానాల్లో వెళ్ళిపోతా ఏం చేస్తున్నాడంటే యేసయ్య అలా బాధపడ్డాడు, ఇలా బాధపడ్డాడు, ఇలా శ్రమపడ్డాడు అని ఎప్పటి వరకు అనుకుంటారు? ఇలాగా ఈస్టర్ వరకు అనుకుంటారు. ఈస్టర్ తర్వాత మీ యేసయ్య తిరిగి లేచెను, యేసు తిరిగి లేచెను, యేసు తిరిగి లేచెను అని చెప్పి యేసయ్య మా యేసయ్య పునరుద్ధానుడు అని చెప్పి ఆ తర్వాత రోజు నుంచి ఏం గుర్తుండదు. ఇంకా అప్పటి వరకే గుర్తుంటుంది. ఈస్టర్ వరకు యేసయ్య చనిపోయాడు, యేసయ్య దెబ్బలు తిన్నాడు, యేసయ్య శ్రమల పాలయ్యాడు, మేము ఉపవాసం ఉన్నాము, ఆ కన్నీరు కార్చాము, ఇవన్నీ ఈస్టర్ వరకు. లేకపోతే గుడ్ ఫ్రైడే, కొంతమంది అయితే గుడ్ ఫ్రైడే తోటే ఆపేస్తారు. ఎందుకంటే ఆ రోజు ఆయన చనిపోయాడు కదా, ఇంకో రోజు దాటితే లేచేస్తాడు. ఆ లేచేస్తాడు అన్న దానికోసం వెయిట్ చేస్తూ ఉంటారు. లేచేస్తాడు అన్న దానికోసం కాదు కానీ లేచిన రోజున విందు ఉంటుంది, అవునా కాదు? భోజనాలు పెడతారు ఆ రోజు. ఆ భోజనాల కోసం వెయిట్ చేసేవాళ్ళు కొంతమంది. కొంతమంది ఈ శ్రమ దినాల్లో నాన్ వెజ్ తినరు. నాన్ వెజ్ తినకుండా ఈ గుడ్డు కానీ ఫిష్ కానీ చికెన్ కానీ కొంతమంది ముట్టుకోరు. వాళ్ళు కూడా ఏం చేస్తూ ఉంటారంటే కొంతమంది ఆచారాలుగా భావిస్తూ ఉంటారు. ఇష్టమైనవి మానుకోవడానికి ఇష్టపడతారు. ఇవన్నిటికీ కూడా విడుదల వాళ్ళకి ఎప్పుడు లభించింది? ఈస్టర్ రోజున లభించింది. ఆ ఈస్టర్ రోజు కోసం ఎదురు చూసి ఆ ఈస్టర్ రోజుతో ఈ శ్రమల కాలం అంతా కొట్టివేయబడింది. మేము ఇంకా మళ్ళీ ఎప్పుడు కోసం ఎదురు చూస్తున్న ఈస్టర్ అయిపోయింది, క్రిస్మస్ కోసం. మా పెద్ద పండుగలో ఈ రెండు కూడా అయిపోయాయి. మేము ఆ రెండో దానికో ఒకటి అయిపోయింది, ఇంకో దానికోసం ఎదురు చూస్తాం అనుకుంటూ వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, కార్చిన కన్నీరంతా మర్చిపోతారు. కానీ ఈ శ్రమ దినాల్లో ఈ అయిపోయిన తర్వాత కూడా యేసుక్రీస్తు వారు ఏం చెప్తా ఉన్నారని అంటే, ఇన్ని రోజులు ఇంతకాలం కూడా నా కోసం ఏడుస్తున్నారు మీరు, నేను చనిపోతున్నానని, నేను సిలువ శ్రమలో పొందుతున్నానని ఏడుస్తున్నారు. కానీ నేను సిలువలోకి వెళ్ళిన తర్వాత ఏమవుతుంది, నేను అక్కడ అలాగా ఉండిపోను, మనం అనేకసార్లు జ్ఞాపకం చేసుకుంటాం, యేసుక్రీస్తు వారు చనిపోయి మరలా తిరిగి లేచాడు. మొన్న కూడా మనం ధ్యానం చేసుకున్నాం. ఆ సిలువలో పాపి కూడా ఒకటి నమ్మాడు, ఏంటనంటే చనిపోయిన తర్వాత మరలా నేను లేస్తాను, నేను పునరుద్ధానం పొందుకుంటాననే మాట ఆ సిలువలో పాపి నమ్మాడు. యేసుక్రీస్తు వారు తిరిగి లేస్తాడని నమ్మారు. ఆ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. అంటే యేసుక్రీస్తు వారు మరలా తిరిగి లేస్తాడు కాబట్టి ఆయన కోసం కన్నీరు కార్చాల్సిన పని లేదు. మరి ఎందుకు కార్చాలా కన్నీరు అని అంటే మీకోసము, మీ పిల్లల నిమిత్తం, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తం ఏడవండి. ఎందుకు ఏడవాలంట? మనం చదువుకున్నట్లయితే లూకా సువార్త 19వ అధ్యాయంలో ఒక మాట కనబడుతూ ఉంటుంది. లూకా సువార్త 19వ అధ్యాయము 41వ వచనంలో ఆయన ఏం చేశాడంటే, నిన్నటి దినాన్ని మనం మట్లాదివారం చేసుకున్నాం. మట్లాదివారం రోజున ఆయన ఊరేగించి ఊరేగించి మా చక్కగా యెరూషలేము వరకు తీసుకొచ్చిన తర్వాత యెరూషలేమును చూసి ఆయన ఏడ్చాడంట. ఆ మాట మనం చదువుకుంటే 41వ వచనంలో, ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూచి దాని విషయమై ఏడ్చి, నీవును ఈ నీ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకొని ఎడల నీకెంతో మేలు.
సమీపించినప్పుడు దానిని చూచి దాని విషయం నీవును ఈ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకొనిన ఎడల నీకెంతో మేలు. కానీ ఇప్పుడని నీ కన్నులకు మరుగు చేయబడి ఉన్నవి.
కానీ ఇప్పుడవి నీ కన్నులకు మరుగు చేయబడి ఉన్నవి.
నిన్ను దర్శించిన
ప్రభువు నిన్ను దర్శించిన కాలము నీవు ఎరుగకుంటివి గనుక నీ శత్రువులు నీ చుట్టూ గట్టు కట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కలను
నీవు ఎరగకుంటివి కనుక నీ శత్రువులు నీ చుట్టూ గట్లు కట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కలను నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలతో కూడా
నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలిపి
నిన్ను నేల కలిపి నీలో రాతి మీద రాయి నిలిచి ఉండనీయని దినములో వచ్చునని చెప్పెను.
నీలో రాతి మీద రాయి నిలిచి ఉండనీయని దినములు వచ్చునని చెప్పెను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు ఏడాలంట? ఇక్కడ ఆ వచనంలో ఉన్న మాట, యెరూషలేమును చూసి యేసుక్రీస్తు ప్రభు వారు ఏడ్చారంట. యేసుక్రీస్తు వారు ఏడ్చిన సంఘటనలు రెండు కనబడతాయి. ఎక్కడనంటే ఈ యెరూషలేము దగ్గర ఏడుస్తారు, ఇంకోటి లాజరు చనిపోయినప్పుడు ఆ బాధ వాళ్ళ కుటుంబం అంతా కూడా కన్నీరు కారుస్తుంటే వారిని చూసి ఆయన కూడా ఏడ్చను అనే మాట కనబడుతుంది. యేసు కన్నీళ్లు విడిచెను అనే మాట కనబడుతుంది. అక్కడ ఈ లాజరును చూసి ఏడ్చిన దేవుడు రెండోసారి ఎవరిని చూసి ఏడుస్తున్నాడంట? యెరూషలేమును చూసి ఏడుస్తున్నాడంట. యెరూషలేమును చూసి ఎందుకు ఏడ్చాడు? యెరూషలేము పరిస్థితులు తారుమారైపోతున్నాయి. యెరూషలేము పరిస్థితులు కొన్ని రోజులైతే బాగోట్లేదు. అక్కడ మనం చదువుకున్న మాటలో 23వ అధ్యాయంలో ఆయన ఒక మాట అంటాడు. ఏంటంటే 31వ వచనంలో, పచ్చి మానుకే ఇలా చేస్తే ఎండిన దాన్ని ఇంకేం చేస్తారు అనే మాట ఆయన మాట్లాడతాడు. పచ్చిమానని ఎందుకన్నాడు ఆయన? పచ్చిమానని అంటే యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేములోని ఆ భూభాగంలో ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉంటున్నంత కాలం కూడా చక్కని సువార్త ప్రకటించబడింది, చక్కని మాటలు వివరించబడ్డాయి, గొప్ప స్వస్థతలు జరిగాయి, అద్భుతాలు జరిగాయి, ఆశ్చర్యకార్యాలు జరిగాయి. ఇవన్నీ జరుగుతున్నంత కాలం కూడా పచ్చి మాను అంటే పచ్చదనం కలిగి ఉంది ఆ ప్రాంతం అంతా కూడా. చక్కని అలరాలుతుందంటారు కదా, అలాగా ఆ ప్రాంతం అంతా కూడా చూడ చక్కగా ఉంది. కానీ యెరూషలేముకి యేసుక్రీస్తు వారు వచ్చిన తర్వాత, ఆయన చనిపోయిన తర్వాత ఎలా అయిపోతుంది ఆ ప్రాంతం? ఎండిపోద్ది. అవునా కదా? యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నప్పుడే ఆ ప్రాంతం ఎలా ఉంది? జనాలందరినీ హింసించుకుంటూ, అన్యాయం చేసుకుంటూ, వాళ్ళు చూసుకుంటూ వీళ్ళు చూసుకుంటూ ఏడ్చుకుంటూ, అంటే మంచివాడు ఎవరన్నా కనబడితే వాళ్ళకి నచ్చట్లేదండి. యేసుక్రీస్తు ప్రభు వారు అంతలాగా సువార్త ప్రకటించుకుంటూ ఆయన లేఖనాలన్నీ కూడా జరగబోయే వాటన్నిటిని కూడా ఆయన ఒకటి ఒకటే జ్ఞాపకం చేసుకుంటూ నెరవేర్చుకుంటూ వెళ్తున్నారు. ఆల్రెడీ చెప్పబడిన మాటలన్నీ కూడా నెరవేర్చుకుంటూ వెళ్తూ ఉంటే మేము ఎలాగో నెరవేర్చలేకపోయాం, రాబోయిన మెస్సయ్య ఈయనేనేమో, ఈయన ఆ జీవితంలో అన్నీ కూడా నెరవేరుస్తూ ఉన్నాడు, ఈయన చక్కగా ప్రవర్తిస్తూ ఉన్నాడు, ఈయన జీవితం అంతా చాలా మంచిగా ఉంది, ఈయన అనేక కార్యాలు చేస్తున్నాడు, ఈయన ద్వారా అన్న ఈ మంచి పనులు జరగని అని అనుకోవట్లేదంట వాళ్ళు. ఏమనుకోవట్లేదంట? ఆయనన్నా మంచి పనులు చేయని వారన్నా ఆయనన్నా ఎదుగుతున్నాడులే, ఆయనన్నా బాగున్నాడులే, ఆయన్ని చూసి సంతోషిద్దామని ఎవ్వరికి లేదంటండి. మనం చదువుకున్నట్లయితే ఆ మాట మనకు కనబడుతుంది ఏంటంటే యోహాను 12వ అధ్యాయంలో మనకు ఆ మాట కనబడుతుంది. యోహాను సువార్త 12వ అధ్యాయంలో మాట కనబడుతుంది. 12వ అధ్యాయం 19వ వచనంలో యేసుక్రీస్తు వారి వెనకాల జనమంతా వెళ్ళిపోతూ ఉంటే ఆ ఖర్జూరపు మట్టలు పట్టుకొని అవి పట్టుకొని ఆ వారి బట్టలన్నీ కూడా అక్కడ పరుచుకుంటూ యేసుక్రీస్తు వారిని ఊరేగిస్తూ ఉంటే అక్కడ 19వ అధ్యాయం వచనంలో మాట అక్కడ పరిసయ్యులు ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారంట, మన ప్రయత్నములు ఎట్లు నిష్ప్రయోజనమైపోయినో చూడుడి, ఇదిగో లోకము ఆయన వెంట పోయినది అని చెప్పుకుంటున్నారంట. ఏమనుకుంటున్నారు అక్కడ? అయ్యో బాగానే జరిగాయి, ఇన్ని రోజులు కూడా మంచిగానే ఉన్నాయి, ఆ యేసుక్రీస్తు ప్రభు వారంట ఎవరో ప్రవక్త అంట, ఆయన వచ్చి అద్భుతాలు చేస్తున్నాడంట, ఆయన బాగుపడుతున్నాడు, 10 మందిని బాగుపడేలా చేస్తున్నాడంట, మంచిదే అని అనుకోవట్లేదు వాళ్ళు. ఏమనుకుంటున్నారంట? అక్కడ ఉన్న పరిస్థితులన్నీ చూసి అక్కడ వాళ్ళకి జరుగుతున్న మంచి అర్థం కావట్లేదంట. కానీ వాళ్ళ వెనక యేసుక్రీస్తు వెనకాల ఈ ప్రజలందరూ కూడా ఎలా వెళ్ళిపోయారు, లోకమంతా కూడా ఆయన వెంట పోయిందన్నారంట. లోకమంతా ఆయన వెనకాల పోతే మంచిగా జరుగుతుందండి. ఈరోజు కూడా చాలామంది యేసుక్రీస్తుని నమ్ముకుంటుంటే యేసుక్రీస్తు వెనకాల ఎక్కువ మంది జనాలు పడుతూ ఉంటే యేసుక్రీస్తుని నమ్ముకోవడానికి ఎక్కువ మంది ఇష్టపడి ఆయన మారు మనసు పొంది జీవితాలు బాగుపరుచుకోవాలని ఆశీర్వదించబడాలని చాలామంది ఆశపడుతుంటే వారిని ఏం చేస్తున్నారు? వెనకట్టుకొని లాగేస్తున్నారు. వారు బాగుపడడం నచ్చదు. ఎందుకనంటే కొంతమంది మా ఊర్లో ట్రాక్టర్ వెనకాల ఉంటాయి, ట్రాక్టర్ వెనకాల ఒక ఆటో వెనకాల ఒక మాట ఉంటుంది, ఏంటంటే నన్ను చూసి ఏడవకరా అని ఉంటుంది. ఏమో మేము ఇక్కడ కూడా ఉండేమంటే నన్ను చూసి ఏడవకరా అని ఉంటుంది. ఎందుకు ఏడుస్తున్నారు జనాలు?
ఆడు చక్కని ట్రాక్టర్ కొనేసుకున్నాడు, మంచి కారు కొనేసుకున్నాడు, ఆటో కొనేసుకున్నాడు, అది కొనేసుకున్నాడు, ఇది కొనేసుకున్నాడు, బాగుపడిపోతున్నాడు. ఆ బాగుపడినాన్ని చూసి ఖచ్చితంగా జనాలు ఏం చేస్తారంట? ఏడుస్తారండి. బాగుపడేవాడిని చూస్తే ఖచ్చితంగా జనాలు ఏం చేస్తారు? ఏడుస్తారు. ఏడవడం అంటే ఏంటి? కన్నీళ్ళు కార్చి రొమ్ము కొట్టుకొని అవన్నీ బాధలు పడటమే కాదంటండి. బాగుపడేవాడిని చూసి వారి మనసులో కుళ్ళుకుంటారు చూసారా, అది కూడా ఏడుపే. అది కూడా ఒక దేవుని దృష్టిలో ఏడుపుతో పోల్చబడింది. అంటే ఇక్కడ ఎందుకు ఈ మాటలు నేను జ్ఞాపకం చేస్తాను అంటే, యేసుక్రీస్తు వారి గురించి ఈ యెరూషలేము కుమార్తెలేమో అయ్యో ఆయనకి ఇలా అయిందని ఏడుస్తూ ఉన్నారు. కానీ అక్కడున్న శాస్త్రులు, పరిసయ్యులు వీళ్ళందరూ కూడా ఆయన బాగుపడిపోతున్నాడే అని వారు ఏడుస్తూ ఉన్నారు. కానీ ఎందుకు ఇలా ఏడవాలి? ఒకరిని చూసి ఏ విషయమై ఏడాలని అంటే, మనం అసలు ఈ లోకంలో మనకు దేవుడిచ్చిన కన్నీళ్ళు చాలా విలువైనవి అంటండి. ఈ కన్నీళ్ళు ఏం చేస్తున్నాడంట? కీర్తనల గ్రంథంలో మాట రాయబడి ఉంటుంది. కీర్తనల గ్రంథంలో ఒక మాట ఉంటుంది, ఏమనంటే ఆ కన్నీళ్ళు ఆ బుడ్డిలో దాచుకున్నావు అనే మాట మనకు కనబడుతుంది. 28వ వచనం అనుకుంటా మాట. అక్కడ 73వ అధ్యాయం 73 చూడండి ఒకసారి. ఆసాపు గురించి ఒక మాట కనబడుతుంది అక్కడ. భక్తిహీనుల క్షేమము నా కంట పడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మత్సరపడితిని అనే మాట అక్కడ మనకు కనబడుతూ ఉంటుంది.
56. నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు.
నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు,
నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి
నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచి ఉన్నావు ఉన్నవి, అవి నీ కవులలో కనబడును కదా.
నీ బుడ్డిలో.
ఇక్కడ చూడండి, 73వ అధ్యాయం 3వ వచనంలో మనం చదువుకున్న మాట ఏంటంటే, ఆసాపు భక్తిహీనులు చూసి బాధపడుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు వారు ఏం చేస్తున్నారు? ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఈ లోకంలో ఉన్నప్పుడు కన్నీళ్ళని ఉపయోగిస్తూ ఉంటారు. యేసుక్రీస్తు వారు యెరూషలేము క్షేమాన్ని చూడలేక ఎలా అయిపోతుందేమో అని బాధపడుతున్నారు. యెరూషలేము కుమార్తెలేమో యేసుక్రీస్తు వారికి ఎదురైన కష్టాన్ని బట్టి వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. పరిసయ్యులు శాస్త్రులు ఎందుకు ఏడుస్తున్నారు? ఒకరు బాగుపడుతుంటే చూడలేక ఏడుస్తూ ఉన్నారు. ఇక్కడ దావీదేమో ఎదురైన కష్టాన్ని బట్టి ఆయన బాధపడుతూ ఏమన్నాడంటే, నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచావు, నీ దగ్గర జాగ్రత్త పెట్టుకున్నావు. అంటే కన్నీళ్ళు ఎంత విలువగా దేవుడు చూశాడో మనం అర్థం చేసుకోవాలి. కన్నీళ్ళని ఊరికనే పోనవకూడదండి. యెషయా గ్రంథంలో కూడా 38వ అధ్యాయంలో 5వ వచనంలో హిజ్కియాతో మాట్లాడితే ఏమని అంటాడంటే, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని. ఏమంటాడు అక్కడ? నీవు కన్నీళ్లు విడవడం నేను చూశాను. ఈ రోజుల్లో కన్నీళ్లు విడవడం చూస్తాడు, నువ్వు మనసులో ఇంకొకరి గురించి తప్పుగా అనుకొని వాళ్ళ మీద ఏడ్చినా చూస్తాడు. అంటే నీకు హృదయం ఎలా ఉందో, దాని తలంపులలో ఊహ ఎలా ఉందో, నీ మనస్తత్వం ఎలా ఉందో అవన్నీ కూడా దేవుడు గమనిస్తూ ఉంటాడు. కాబట్టి వ్యర్థమైన వాటి కోసం మీరు ఎప్పుడు కూడా ఏడవకండి, పనికొచ్చే వాటి కోసం మీ కన్నీళ్ళను ఉపయోగించమని దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. అందుకే యెరూషలేము కుమార్తెలతో కూడా మీరు ఏదో బుద్ధి తక్కువ వాళ్ళలాగా, బుద్ధి లేని వాళ్ళలాగా, మీరు అజ్ఞానుల్లాగా నేను చనిపోతున్నానని ఏడుస్తున్నారేంటి, నేను చనిపోతున్నానని కన్నీళ్ళు కారుస్తున్నారేంటి అన్నాడు. ఎందుకనంటే యేసుక్రీస్తు వారు చనిపోయినా మరలా తిరిగి లేస్తాడు. ఎందుకనంటే ఇప్పుడు ఏడ్చిన వాళ్ళు ఏం చేస్తారంట, ఇప్పుడు కన్నీళ్లు కాల్చిన వాళ్ళు తర్వాత కొద్ది సమయం తర్వాత యేసుక్రీస్తు లేచేసరికి అయ్యో అనవసరంగా ఏడ్చాం అనుకుంటారు, అయ్యో అనవసరంగా బాధపడు. నేను ఒక రోజు నాకు ఒక యాక్సిడెంట్ అయింది 10th class తర్వాత. యాక్సిడెంట్లో ఏమైందంటే నేను ఒక నర్సీపట్నం అని మా ఊర్లో ఒక పక్క ఊర్లో ఒక పట్నం ఉంటుంది, అక్కడికి వెళ్ళి సైకిల్ తొక్కుంటూ వస్తున్నాను. సైకిల్ తొక్కుంటూ వస్తుంటే నన్ను ఒక బైక్ వాడు ఎదురుగా రాంగ్ రూట్లో వచ్చేసి గుద్దేశాడు అనమాట. గుద్దేసిన తర్వాత నేను అదే అప్పుడే నేను మారుమనసు పొందడానికి ప్రాముఖ్యమైన కారణం అది, రక్షింపబడ్డానికి బాప్తిసం పొందడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం. మా ఊర్లో ఒక మీటింగులు జరుగుతూ ఉంటే జాషువా పట్టాభి గారు అని ఒక ఆయన సభలు పెట్టారు. ఆ సభల దగ్గరికి వెళ్లకుండా నేను మా ఫ్రెండ్స్తో వాళ్ళతో సరదాగా అలా వెళ్ళేసి షికారులు చేసేసి ఇంటికి ఒక్కడనే వస్తూ ఉంటే మా ఇంట్లో వాళ్ళు ఊర్లో వాళ్ళు అందరూ కూడా మీటింగ్కి వెళ్ళేసి వచ్చి అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు చాలామంది. మా ఎవరిళ్ళల్లో వాళ్ళు ఉన్నారు. అయితే నేను వచ్చేసరికి ఆ సైకిల్ తొక్కుంటూ వస్తూ ఉంటే ఎవరో పక్కన నాకు ఎలా కనిపించారంటే తెలిసిన వ్యక్తిలా కనిపించి ఇలా పక్కకు చూసి ఇలా చూసేసరికి బైకోడు దగ్గరికి వచ్చేసాడు. నేను ఇంకా ఎటు తిప్పాలా, నాకు చిన్నపిల్లలు 10th class అంటే కుర్రాను అప్పుడే అర్థం కాలేదు, కంగారు పడిపోయాను అనమాట. కంగారు పడిపోయి ఆయన స్ట్రైట్కి వెళ్ళేసరికి ఆ వ్యక్తి వచ్చి నన్ను గుద్దేయడం జరిగింది. అలా ఎగిరి అలా 2 పల్టీలు గాల్లో కొట్టి అలా బైక్ హ్యాండిల్ పట్టుకొని అలా నించున్నాను నేను. హల్లెలూయా. నాకు ఏ దెబ్బ తగలలేదండి. దేవుని యొక్క మహాకృప. ఆ రోజు రక్షించాడు దేవుడు. ఈ రోజు వరకు కూడా వాకింగ్ చెప్తానున్నాను. హల్లెలూయా. అంటే దేవుని యొక్క రక్షణ నాకు చూపించాడు. అప్పుడే నాకు అర్థమైంది ఏంటంటే తర్వాత రోజు మీటింగు ఎగ్గొట్టకూడదని అర్థమైంది. దేవుడి దగ్గర విడిచేసి అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉన్నాం అనుకోండి, దేవుడి దగ్గర విడిచేసి అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటే ఏమవుతుంది, చాలామంది చర్చికి వస్తారు. చర్చికి వచ్చిన తర్వాత తల్లిదండ్రులు అందరూ చర్చిలో కూర్చుంటారు, పిల్లలేమో అక్కడ ఇక్కడ ఆ చుట్టుపక్కల తిరుగుతూ ఉంటారు. చాలామంది చర్చిల్లో చూస్తూ ఉంటాను నేను. పిల్లలేమో పిల్లలు గాలికి వదిలేస్తారు. వాళ్ళకి ఎందుకు లేని వాక్యం, వాళ్ళకి ఏమర్థం అవుతుంది అంటే చిన్నపిల్లలప్పుడు వాళ్ళని సరిగా చేస్తేనే పెద్ద అయిన తర్వాత ఇది బాగా ఉంటారు వాళ్ళు. ఈరోజు నేనైనా చాలామంది సేవకులైనా ఇంకా గొప్ప గొప్ప వాళ్ళైనా వాళ్ళు సండే స్కూల్ ఏజ్ నుంచే దేవుడి మీద భక్తులు ఎదిగారు కాబట్టి వారి యొక్క విత్తనం అనేది బలంగా ఉంది. హల్లెలూయా. అందుకే ఆ పిల్లల్ని అక్కడ ఇక్కడ వదిలేకండి మీరు. ఒకవేళ అలాంటి తత్వం ఉంటే ఒకవేళ అలా వదిలేశారు అనుకోండి, ఏ పాము ఏ చెర్రో కుట్టేస్తే ఏమంటారు? దేవుడు చర్చికి వెళ్ళారు, దేవుడి మందిరానికి వెళ్ళారు, వాళ్ళకి ఈ ప్రమాదం ఎదురైంది అనేసి ఎవరిని దూషిస్తారంటే దేవుడి నామాన్ని దూషిస్తారు. నా నామం అన్ని జనుల ఎదుట మీ వల్ల అవమానం పాలు కాకూడదు అంటారు. అవునా కదా? ఆ రోజు నేను కూడా ఏం చేశానంటే వెళ్ళాల్సిన ప్లేస్కి వెళ్ళకుండా, వెళ్ళాల్సిన మీటింగ్కి వెళ్ళకుండా అలా చేశాను. అందుకే ఒకవేళ ఈ ప్రమాదం ఎదురైందేమో, అయినా దేవుడు నన్ను తప్పించాడు, ఆయన ఇచ్చిన జీవితాన్ని ఉపయోగించుకోవాలని ఆ మీటింగ్కి వెళ్ళాను. ఆ రోజు ఆ మీటింగ్కి వెళ్ళక ముందు రోజు ఆ యాక్సిడెంట్ అయిన తర్వాత సంఘటన ఏంటనంటే, ఆ బైక్ గుద్దేసిన తర్వాత నేను అక్కడ ఒకరు ఫోన్ తీసుకొని మా ఇంటికి ఫోన్ చేశాను అనమాట. ఫోన్ చేసి చెప్పాను ఏమనంటే, నన్ను ఒక ఇలా బైక్ గుద్దేసింది, యాక్సిడెంట్ అయిందని అనేసరికి మా రోడ్లో వాళ్ళందరూ కూడా, మా వీధిలో వాళ్ళందరూ ఆ రోడ్డు ఎంట్రన్స్లో నించొని ఉన్నారు. నేను వచ్చేస్తున్నానులే పర్లేదు అంతగా ఏమవ్వలేదు అనేసరికి వాళ్ళందరూ ఆశ ఏంటి, నాకు యాక్సిడెంట్ అయింది, ఏం జరిగిందో చూడాల, యాక్సిడెంట్ అయింది ఏం జరిగిందో చూడాలని వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. నేనేమో నా సైకిల్ రిమ్ము అది వంగిపోతే బెండ్ అయిపోతే నేనే నడుచుకుంటూ వెళ్ళిపోతుంటే నన్ను చూసిన వాళ్ళందరూ కూడా ఏం అవ్వలేదా, ఏమనుకున్నారంట, అయ్యో ఏం అవ్వలేదా అని చెప్పి బాగానే ఉన్నాలే అని వెనక్కి వెళ్ళిపోయారు. అంటే అప్పుడు దాకా వాళ్ళు ఎదురు చూసిన దేనికి ఏదో అయిపోతుంది. ఎదుటోళ్ళు ఎవరన్నా ఏదన్నా నష్టం అయిపోతుంది అనుకోండి, ఎంత ఆసక్తో ఎదుటోళ్ళ ఇంటి దగ్గర ఎవరన్నా గొడవ అవుతుందన్నా, ఏదన్నా ప్రమాదం జరిగిందన్నా, చాలా మందికి ఎక్కడ లేని ఆసక్తి వచ్చేస్తూ ఉంటుంది. వాళ్ళకి ఏమైందో తెలిసేసుకోవాలి. వాళ్ళకి ఏం అవ్వకపోతే మనకు మనసు కుదిరి పడదు. వాళ్ళకి ఏదన్నా అయిందనుకోండి, ఏదన్నా నష్టం జరిగింది అనుకోండి, అప్పుడు కొంతమందికి తృప్తి చెందుతూ ఉంటారు. అటువంటి ఆలోచన ఎప్పుడు కూడా ఉండకూడదు. ఎందుకు ఈ మాటలు జ్ఞాపకం చేస్తానంటే, యేసుక్రీస్తు వారి కొరకు కనుక వారు ఏడిస్తే, ఆయన కొరకు ఏడ్చారు కాబట్టి ఆయన తిరిగి లేచిన తర్వాత ఆ ఏడుపు అంతా మర్చిపోతారు. అయ్యో ఏసై లేచేశాడులే, ఏసయ్య ఈరోజుకి అలాగే జరుగుతుంది, నేను కొత్త విషయాలు చెప్పట్లేదు. యేసుక్రీస్తు వారి గురించి ఏడ్చిన తర్వాత లెంట్ డేస్ అయిపోయిన వెంటనే ఎవరి పనిలో వాళ్ళు ఉండిపోతారు. అసలు చర్చే గుర్తుకు రాదు. అప్పుడు దాకా రోజు వచ్చిన చర్చికి, అప్పుడు దాకా రోజు పలకరించిన ఆ సేవకుల్ని, ఆ తర్వాత మళ్ళీ ఏదో పెద్ద పండగ కానీ సభలు కానీ వచ్చే వరకు ఎవరో కనీసం అమ్మ బాగున్నావా, తిన్నావా, వండుకున్నావా అని కూడా అడగట్లేదండి. ఎందుకు ఈ విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నానంటే, అప్పుడు ఇప్పుడు ఎలాగుందో అప్పుడు కూడా వాళ్ళు అలానే ఉన్నారు. అప్పటి నుంచి ఇప్పుడు వరకు దేవుని ప్రజలందరూ కూడా అదే ఆలోచన. అందుకే నా కోసం ఏడవకండి, నా కోసం ఏడవకుండా మీ పిల్లలు, అక్కడ మనం లూకా సువార్తలో చదువుకున్నాం 19వ అధ్యాయంలో ఏమనంటే, రాబోతున్న శ్రమలు యెరూషలేముకి క్రీస్తు శకం 70వ సంవత్సరంలో ఒక యుద్ధం, ఒక పెద్ద ప్రమాదం జరిగి ఏమైందని అంటే, వారందరూ ఆ యెరూషలేం ప్రాంతం అంతా కాల్చివేయబడి అక్కడున్న యవ్వనస్తుల్ని, పిల్లల్ని, వాళ్ళందరినీ కూడా చంపేశారంట.